అసలు ఎట్లా చేస్తున్నావు అది కనిపించకుండా?
కళ్ళు కనిపించేటప్పుడు నేర్చుకున్నానమ్మా.
అమ్మా, నువ్వు నిజంగా అంటే మా అందరు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలమ్మా. ఇన్స్పైర్, నిజంగా చాలా పెద్ద ఇన్స్పిరేషన్ అసలుకి. ఎందుకంటే చాలా మందికి చేతులుండి కాళ్ళుండి అన్ని కనిపిస్తూ కూడా అసలు పని చేయకుండా జస్ట్ ఊరికే కూర్చొని ఉంటారు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ. మీరు ఇండిపెండెంట్ గా కన్ను లేకపోయినా చాలా అసలు చాలా ఇన్స్పిరేషన్ ఈ రోజు చూస్తుంటే. చాలా అందంగా అల్లుతున్నారు అసలుకు. ఆ కళ్ళున్న వాళ్ళు కూడా ఇంత అందంగా అల్లలేరు.
కనిపించేటప్పుడు కూడా అల్లలేదమ్మా.
అవునమ్మా.
దేవుని కృప వల్లనే కొంచెం నాకు ఆధారం.
వీళ్ళ ఫ్యామిలీ అంతా వీళ్ళు పెద్ద ఫ్యామిలీ.
అమ్మ, నిజంగా అంటే చాలా అందంగా అల్లుతున్నారమ్మా. అసలు ఈ రోజు నిజంగా అంటే ఒకటి నేర్చుకున్నాము. ప్రచారం మేము తిరుగుతున్నాము, ఓటు అడగడానికి వస్తున్నాం, కానీ ఇన్స్పిరేషన్. ఎందుకంటే చాలా మందికి అన్ని ఉన్నా కూడా చాలా మంది చెయ్యరు, ప్రయత్నించరు కూడా. అట్లాంటిది మీరు సొంత కృషితో అసలుకు చాలా, నాకు నిజంగా అంటే అసలు మాటలు రావడం లేదు ఈ రోజు. చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా అందంగా చేస్తున్నారమ్మా, ఇండిపెండెంట్ గా. సరే అమ్మా, all the best, all the best.
Chandrababu Naidu ఇచ్చిన పింఛను వైర్లు తెచ్చుకొని నా జీవనం కొంచెం గడుపుకుంటున్నాను. 3000 ఇస్తుంటాడు కదా వికలాంగులకి.
6000. ఓ, 6000 చేస్తామా?
ఈసారి తప్పకుండా సోమిరెడ్డి గారు రావాలని దేవునికి కూడా ప్రార్థన చేసుకుంటున్నాము.
చాలా సంతోషం అమ్మా.
నేనే కాకుండా నా ఇంటి వారిని కూడా సోమిరెడ్డిని కనిపించాలని నా సాయి శక్తులు నా కుటుంబానికి కూడా నేను కూడా చెప్పుకుంటాను. ఈసారి తప్పకుండా సోమిరెడ్డి గారు వస్తారు.
చాలా సంతోషం అమ్మా, thanks అమ్మా.
వీళ్ళది పెద్ద
నాకు నేర్పియాలి, ఇప్పుడైతే అసలు టైం లేదు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వస్తున్నాను, నాకు నేర్పియాలి, సరేనా? ఇది ఎట్లా చేస్తారు? ఒక బుట్టనా లేకపోతే ఏంది?
బుట్టేనమ్మా, ఇక్కడ ఉండాలి ఒకటి.
ఓ బా, ఎంత అందంగా ఉందమ్మా. ఇది నేను కొనుక్కోవచ్చా?
తీసుకుపోండి మేడం.
ఆహా, నేను నాకు అమ్ముతే కొనుక్కుంటా.
సరేనమ్మా.
సరే అమ్మా. ఇది డబ్బు, హోదా, అన్నిటికన్నా మించి కళ్ళున్నా లేకపోయినా ఎవరి జాలి దయ ఏం లేకుండా ఇండిపెండెంట్ గా మీరు పని చేసుకుంటున్నారు. ఇది నాకు చాలా చాలా నచ్చింది. Thanks అమ్మా, వస్తా.
సరేనమ్మా.
ఇది గుర్తు పెట్టుకుంటా.